బందర్ రోడ్ విజయవాడ సిటీలో మనకు వచ్చిన 92 గజాల స్థలం మనకి అమ్మకానికి అయితే రావడం జరిగింది. తూర్పు ఫేస్ స్థలం అన్నమాట. హాయ్ అండి, నా పేరు అయితే నజీర్, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేను మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి బందర్ రోడ్లో ఉన్న
రత్తయ్య స్ట్రీట్ లో వచ్చిన స్థలం అయితే మనం చూడబోతున్నామండి. ఈ స్థలం గనక కొలతలు చూసుకున్నట్లయితే 19 వెడల్పు 47 లోతు అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ 92 గజాలు ఉంటుందండి. ఈ ప్రాపర్టీ తూర్పు ఫేస్ రోడ్ అయితే ఉంటుంది. అట్టా రత్తయ్య స్ట్రీట్ లో మనకి ఈ ప్రాపర్టీ 92 గజాల స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగిందనమాట తూర్పు ఫేస్ లో. ఎవరైతే బందర్ రోడ్ లో ఒక కమర్షియల్ స్పేస్ ఏరియాలో కమర్షియల్ టైప్ ఆఫ్ షాప్ పెట్టుకోవడం కోసం స్థలం వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి ఒక గజం 2 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. 92 గజాల స్థలం గజం 2 లక్షల చొప్పున అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాల కోసం స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. అట్లాగే ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే గనక మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, పూర్తిగా వివరాలు తెలుసుకోండి. ఎట్లా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వాలో ఒకసారి ఈ వీడియో చూసేయండి.
హాయ్ అండి, ప్రజెంట్ అయితే మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన విజిటింగ్ అండ్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసినట్లయితే కనుక మీకు ఒక welcome message వస్తుంది. ఆ welcome మెసేజ్లో మీకు ఒక లింక్ అయితే ఉంటుందండి. అది మన వాట్సాప్ ఛానల్ లింక్ అన్నమాట. ఈ వాట్సాప్ ఛానల్ లింక్ వల్ల ఉపయోగం ఏంటి అంటే మీకు 30 డేస్ సంబంధించి, అంటే ఫ్రెష్గా పెట్టిన 30 రోజులకు సంబంధించిన డేటా మొత్తం కూడా మీకు ఈ వాట్సాప్ ఛానల్ లింక్లో అయితే ఉంటుంది. సో ఈజీ యాక్సెసిబిలిటీ అయితే ఉంటుంది. తర్వాత మనం పెట్టిన ప్రాపర్టీకి సంబంధించి ఎవరైతే డీల్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా మన వాట్సాప్ ఛానల్ లింక్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ లొకేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో డైరెక్ట్ యాక్సెసిబిలిటీ ఉంటుంది. అట్లాగే డైరెక్ట్గా మన టీం మెంబర్తో మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. సో అందరూ కూడా ఒకసారి అయితే గమనిస్తారని అయితే నేను కోరుకుంటున్నా.